ఒకటి మొదటి మీటింగ్ కాదు ఇది. చాలా రోజులుగా బీసీలకు రాజ్యాధికారం కావాలన్నటువంటి ఒక ఆలోచనతోటి బీసీ సంఘాలన్నీ కూడా ఏకమై బీసీలను చైతన్యవంతం చేసి రేపు రాబో రోజులలో బీసీలను ఏదైతే అణచివేతకు గురి చేస్తున్నారో బీసీలే రేపు అధికారంలోకి వచ్చే విధంగా మనం ముందుకెట్లా పోవాలి, అన్ని కు బీసీలలో ఉన్న అన్ని కులాలను కూడా రాజకీయంగా చైతన్యవంతం చేసి అందరినీ ముందుకు తీసుకొచ్చి ఒక ఉద్యమ రూపాన్ని మనం తీసుకొని ముందుకు పోవాలనేది అనుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ చాలామంది చాలా అభిప్రాయాలు చేసి చెప్ప చెప్పడం జరిగింది. అంటే తక్కువ శాతం ఉన్న అగ్రవర్ణాలదే ఇవాళ పైచేయిగా కొనసాగుతుంది, అధికారంలో ఉంటున్నారు. మరి అరవై ఒక్క శాతం ఉన్నటువంటి బీసీ కులాలు మాత్రం అధికారానికి దూరంగా ఉన్నారు. అసలు అధికారంతో సంబంధం లేని కులాలు కూడా ఇంకా చాలా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. బీసీలలో కూడా అధికారం అంటే ఒక జడ్పీటీసీ, సర్పంచి, ఎంపీపీ కాలేని పరిస్థితుల్లో ఇవాళ చాలా కులాలు ఉన్నాయి, కింది స్థాయి కులాలు. వాళ్ళందరినీ కూడా సంఘటితం చేసి రేపు రాబో రోజులలో ఖచ్చితంగా బీజీ బీసీలకే రాజ్యాధికారం దక్కించుకునే విధంగా మనం ముందుకు వెళ్ళాలనేటువంటి ఒక ఆలోచనతోటి సంఘాలన్నీ కూడా ఏకమైనాయి. ఆ రకంగా అదే ఆలోచనతోటి ముందుకోవాలనే దాంతో వాళ్ళ డిస్కషన్ జరిగింది. అందులో భాగంగానే నేను పార్టిసిపేట్ కావడం జరిగింది.
మేడం, అంటే ఈ పార్టిసిపేషన్లో కార్యాచరణ ఏ విధంగా ఉండాలని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా అంటే దీనికి ఒక సెంటర్ పాయింట్గా ఒక కమిటీ వేయాలనేది, అది రాష్ట్ర స్థాయిలో అంటే బీసీ ఇళ్లల్లో ఉన్న అన్ని కులాలను కూడా సంఘటితం చేసే దశగా అన్ని కులాల నుంచి ప్రాతినిధ్యం ఉండాలి. అది రాష్ట్ర స్థాయి కమిటీ, జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి. అంటే ఈ కమిటీలు బీసీ సంఘాలు కూడా ఒక రౌండ్ టేబుల్లో లేకుంటే ప్రెస్ మీట్లో ఇవే కాకుండా వీటికి పరిమితం కాకుండా కింది వరకు గ్రామ స్థాయి వరకు కూడా వెళ్ళి మొత్తం బీసీలలో ఉన్నటువంటి వెనుకబాటు వెయ్యబడ్డ వెనుకబడినటువంటి కులాలు ఉన్నాయి. ఇంకా అసలు బీసీలను సంఘటితం కాకుండా ఐక్యంగా చేస్తున్నటువంటి పరిస్థితులు ఏవైతున్నాయో దాన్ని తిప్పికొట్టి రేపు బీసీలలో చైతన్యం వచ్చే దశగా ఇవాళ ఆర్గనైజ్ చేసి ముందుకెళ్ళాలన్నటువంటి దాంట్లో అన్ని సంఘాలు కూడా సంఘాలలో ఉన్నటువంటి నాయకులు కూడా అభిప్రాయాలు వ్యక్తం చేయడం జరిగింది. ఆ దశగానే రేపు ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది.
Thank.